నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. గతంలో నేను ఒక వీడియో చేశాను. ఆడపిల్లల్లో బ్రెస్ట్ సరిగ్గా ఎదగకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే తిరిగి ఒక నార్మల్ బ్రెస్ట్ మీరు తీసుకురావచ్చు అనేది. ఈరోజు దానికి వ్యతిరేకమైన సమస్య, అంటే ఉండాల్సిన దానికంట చాలా పెద్దదిగా అసహజంగా heavy breast ఉంటే ఇదో రకమైన ప్రాబ్లం. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడపిల్లలు అనేక రకాల కారణాల వల్ల వాళ్ళ చిన్న వయసులోనే ఉండాల్సిన దానికంటే ఎక్కువగా బ్రెస్ట్ పెరిగి ఇబ్బంది పడుతూ మా దగ్గరికి రావడం జరుగుతుంది. మరి దీంట్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, హెవీ బ్రెస్ట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి కారణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, ఇది ఈరోజు వీడియో ద్వారా తెలుసుకుందాం. బ్రెస్ట్ హెవీగా ఉంటే ఏమవుతుంది? ఫస్ట్ సమస్య, అసహజంగా వయసుకి మించి కనిపిస్తూ ఉంటారు. కొంతమంది ఆడపిల్లలు అయితే మరి చిన్న వయసులో 12-13 ఏళ్ల వయసులో కూడా పెద్దవాళ్ళకు ఉండాల్సిన స్థాయిలో బ్రెస్ట్ పెరిగిపోయి వాళ్ళు నలుగురితో ఫ్రీగా కలవలేక, లేదా ఎవరన్నా బాయ్స్ కనుక కనబడితే వాళ్ళ గురించి వాళ్ళు వెనకతలు నవ్వుకోవడం కానీ కామెంట్స్ చేయడం కానీ జరిగినప్పుడు వాళ్ళు లోపల లోపల చాలా మానసికంగా వ్యధకి గురై ఇబ్బంది పడి వాళ్ళ మదర్కి చెప్పి, ఎవరు పడితే వారితో చెప్పుకోలేరు కదా, వాళ్ళ మదర్కి చెప్పి బాధపడుతుండడం కానీ, వాళ్ళ మదర్ మా దగ్గర తీసుకొచ్చినప్పుడు మాతో కూడా ఫ్రీగా చెప్పుకోలేక, ఎందుకంటే మరీ చిన్నపిల్లలు వాళ్ళు, మాతో కూడా చెప్పుకోలేక వాళ్ళు ఏడవడం కానీ ఇలాంటివి చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా బ్రెస్ట్ టిష్యూ హెవీగా ఉంటే ఆ బరువు మూలన అది బ్యాలెన్స్ చేయడం కోసం ఈ మెడ దగ్గర నొప్పి రావడం కానీ భుజం దగ్గర నొప్పి కలుగుతుండడం కానీ జరుగుతూ ఉంటుంది. ముందు వైపు ఉండే ఆ బ్రెస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కాస్తంత వెన్నుపూస వెనక్కి వాళ్ళు తెలియకుండానే వెనక్కి ఇలా వంచి పెడుతూ ఉండడం వలన క్రమేపీ వెన్ను నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఇక ప్రాక్టికల్గా చూస్తే అన్ని రకాల డ్రెస్సెస్ వేసుకోలేరు. ఈ బ్రెస్ట్ హెవీగా ఉండడం వలన కొన్నిసార్లు టైట్ డ్రెస్సెస్ వేసుకోవాలన్నా లేదా ఏదైనా ట్రెండీ వెస్ట్రన్ వేర్ వేసుకోవాలన్నా సరే కొన్నిసార్లు కుదరక వాళ్ళు నిరాశపడి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇన్నర్స్ కూడా కొంతమందికి ఈ బ్రాస్లెట్ లాంటివి యూజ్ చేసినప్పుడు ఆ హెవీ ఆ వెయిట్కి ఆ బ్రాసరీ ఆ క్లాత్ ఏదైతే ఉందో ఆ స్ట్రిప్ లాంటిది అది ఒరుసుకుపోయి మండిపోయి అక్కడ ఎర్రగా అవడం కానీ అక్కడ ఎలర్జీ లాంటివి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. మరి ఈ బ్రెస్ట్ హెవీ అంటే ఏంటి? బ్రెస్ట్ హెవీ అంటే మొత్తంగా బ్రెస్ట్లో ఉండే అన్ని భాగాలు లావైపోవు. బ్రెస్ట్లో అనేక రకాల కణజాలాలు ఉంటాయి, నరాలు ఉంటాయి, కండరాలు ఉంటాయి, పాల గ్రంథులు ఉంటాయి, ఇలా అనేక రకాలు ఉంటాయి. బ్రెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళల్లో ఇవన్నీ లావవ్వవు, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఫస్ట్ నుంచి ఎలా ఎదగాలో అంతే ఉంటాయి. కానీ దాంట్లో కొవ్వు శాతం పెరిగిపోతుంది. సాధారణంగా బ్రెస్ట్ సాఫ్ట్గా ఉండడానికి కారణం దాంట్లో ఎక్సెస్ ఫ్యాట్ ఉండడం. సో బ్రెస్ట్ అనేది బేసిక్గా ఫ్యాట్తో తయారైన పార్ట్ అనమాట. ఈ ఫ్యాట్ ఉండాల్సిన దానికంటే ఎక్కువగా చేరిపోతే కనుక వాళ్ళలో ఆ బ్రెస్ట్ అనేది చాలా భారీగా కనబడి వాళ్ళకి ఇబ్బందులకు కారణం అవుతూ ఉంటుంది. ఎందుకు పెరుగుతుంది అసలు బ్రెస్ట్ సైజ్ అనేది? అందరిలాగా కొంతమందికి ఎందుకు ఉండదు, కొంతమందికి ఎందుకు అధిక మోతాదులో దీని క్వాంటిటీ కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనపడడానికి మేజర్ కారణం జీన్స్. కొంతమంది ఆడపిల్లల్లో వాళ్ళ తల్లికి కానీ లేదా అమ్మమ్మకి కానీ, లేదా తల్లి తోబుట్టువులు అంటే పిన్ని లేదా పెద్దమ్మ లాంటి వాళ్ళకి ఎవరికైనా ఈ బ్రెస్ట్ కనుక హెవీగా ఉంటే ఆ పోలిక కొంతమంది ఆడపిల్లలు వచ్చి వీళ్ళకి కూడా చిన్న వయసులోనే బ్రెస్ట్ అనేది హెవీగా తయారయ్యే అవకాశం ఉంది. మరొక మేజర్ కారణం ఒబేసిటీ, అధిక బరువు. సాధారణంగా కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళల్లో అన్ని చోట్ల ఫ్యాట్ చేరినట్టే బ్రెస్ట్లో కూడా అధిక మోతాదులో ఫ్యాట్ అనేది చేరి వాళ్ళకి కొద్దిగా బ్రెస్ట్ హెవీగా అనేది కనిపిస్తూ ఉంటుంది. బ్రెస్ట్ హెవీగా మారడానికి మేజర్ కారణం హార్మోన్స్. పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళలో కొంత బ్రెస్ట్ సైజ్ అనేది అధికంగా ఉండి కాస్త అసహజంగా ఉండి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. హార్మోన్ పిల్స్ యూజ్ చేయడం, ఉదాహరణకి పీరియడ్ రావడానికి కానీ, లేదా పీరియడ్ ఆగడానికి కానీ, లేదా ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి కానీ, వచ్చిన ప్రెగ్నెన్సీని టెర్మినేట్ చేసుకోవడానికి కానీ, ఇలాగా అధిక మోతాదులో హార్మోన్స్ కనుక యూజ్ చేస్తూ ఉంటే, అంటే అదిగో తిరుపతి, ఇదిగో ఫంక్షన్, అదిగో పెళ్ళి వచ్చింది, ఇదిగో ఏదో వచ్చిందని చెప్పి చాలామంది ఆడపిల్లలు చాక్లెట్లు మింగినట్టు మింగుతూ ఉంటారు టాబ్లెట్స్, పీరియడ్ రాకుండా టాబ్లెట్స్. ఇలాంటివి ఇష్టం వచ్చినట్టు మింగితే అది బ్రెస్ట్ సమస్యలకి, బ్రెస్ట్ హెవీనెస్కి కూడా దారితీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మానసిక సమస్యలకి వాడే కొన్ని రకాల మందులు, ఎస్ఎస్ఆర్ఐ అంటారు వీటిని, ఇలాంటి జాతికి చెందిన మందులు యూజ్ చేసినప్పుడు కూడా బ్రెస్ట్ ఉండాల్సిన దానికంటే అధికంగా పెరిగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లం కనుక మీరు ఫేస్ చేస్తున్నట్టయితే, అంటే ఆ మానసిక మందులు మొదలు పెట్టాక మీకు బ్రెస్ట్ సైజులో అసహజ మార్పు కనుక కనిపించినట్టయితే మీరు మందులు వాడుతున్న డాక్టర్ని కలిసి ఆ విషయానికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన సరిపడా స్టెప్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ పాలు తాగడం, గేదెలకి లేదా ఆవులకి ఈ మధ్యకాలంలో ఆ ఎక్కువ పాలు రావడం కోసం ఇంజక్షన్స్ చేయడం చాలా ఎక్కువైంది. చెప్పరు వాస్తవానికి ఇవి ఎవరు కూడా, బట్ చాలామంది ఇంజక్షన్ చేస్తూనే ఉంటారు. సో ఇలాంటి ఇంజక్షన్స్ చేసినప్పుడు ఆ ఇంజక్షన్ అనేది ఆ పాలల్లోకి వచ్చేసి, అది కూడా హార్మోన్ ఇంజక్షనే, ఆ పాలు ఆడపిల్లలు తాగినప్పుడు వాళ్ళ బ్రెస్ట్ ఉండాల్సిన దానికంటే అధిక సైజులో పెరగడం ఈ మధ్యకాలంలో మనం తరచుగా చూస్తున్న మేజర్ సమస్య. అందుకని చాలామంది ఆడపిల్లలు చిన్న వయసులో మెచ్యూర్ అవుతున్నారు. ఉండాల్సిన సైజు కంటే అధికంగా బ్రెస్ట్ పెరగడం, ఉండాల్సిన వయసు కంటే ఎక్కువ వేగంగా వాళ్ళు ఆడపిల్ల లక్షణాలు సందర్శించుకోవడం, ఈవెన్ 14-15 ఏళ్ళ అమ్మాయి కూడా ఒక 22-23 సంవత్సరాల వయసు ఆడపిల్లలాగా కనిపిస్తూ ఉండడం, ఇలాగ జరగడానికి మేజర్ కారణం ఈ పాలకి చేస్తున్న ఇంజెక్షన్స్ అని అనేక రకాల పరిశోధనల్లో బయటపడింది. అలాగే ప్రెగ్నెన్సీలో కూడా ఇది అసహజం కాదనుకోండి, కానీ ప్రెగ్నెన్సీలో కూడా చాలామంది ఆడపిల్లల్లో బ్రెస్ట్ సైజ్ అనేది తాత్కాలికంగా హెవీగా పెరిగి కొంత ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే, బ్రెస్ట్ సైజ్ హెవీగా ఉన్న వాళ్ళలో ట్రీట్మెంట్ విషయంలో అత్యంత ముఖ్యమైన కీలకమైన జాగ్రత్త మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బ్రెస్ట్ ట్రీట్మెంట్ అనేది చాలా రిస్కీ. కారణం ఏంటంటే, మీరు తొందరపడి కనుక ఏదైనా టిప్స్ కానీ లేదంటే ఏదైనా హెవీ ట్రీట్మెంట్స్ కానీ ఒకేసారి తగ్గిపోవాలన్న తాపత్రయంతో ఈ అవాంఛనీయ ఎక్సర్సైజెస్ కానీ అవసరానికి మించి గనక ఎక్సర్సైజ్ డైటింగ్ లాంటివి చేస్తే బ్రెస్ట్ సైజు తగ్గడం దేవుడరుగు, దాంట్లో ఫ్యాట్ కాంటెంట్ అనేది సడన్గా తగ్గిపోతే బ్రెస్ట్ అనేది జారిపోయి అసహ్యంగా కనబడుతుంది. చాలామంది ఆడపిల్లలు చేస్తున్న బ్లండర్ మిస్టేక్ అది. ఈవెన్ పెళ్లి కాని ఆడపిల్లలు కూడా కొంతమందికి బ్రెస్ట్ జారిపోయినట్టు అయిపోయి చూడడానికి అసహజంగా చాలా అసహ్యంగా ఉండి ఏడుస్తూ మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ అడుగుతున్నారు. కొంతమంది ఆడపిల్లలు అయితే మరీ 22, 23 ఏళ్ల వయసు ఆడపిల్లలు కూడా మాకు బ్రెస్ట్ జారిపోయిందండి డాక్టర్ గారు, ట్రీట్మెంట్ కావాలి, మెడిసిన్స్ కావాలని అడుగుతున్నారు. రీజన్ అడిగితే కొద్దిగా బ్రెస్ట్ హెవీగా ఉండేదండి, తగ్గడం కోసం నేను అలా చేశాను, నేను ఇలా చేశాను, ఇది మానేశాను, అలా డైట్ ఫాలో అయ్యాను, లేదంటే ఆ నెట్లో ఏదో చూసి ఆ రకమైన డైట్ ఫాలో అవడం వల్ల నాకు బరువు అయితే తగ్గాను కానీ నా బ్రెస్ట్ జారిపోయినట్టు అయి పాడైపోయినట్టు అయిందండి. సో ఎప్పుడు కూడా బ్రెస్ట్ సైజ్ అనేది గ్రాడ్యువల్గా క్రమేపీ క్రమ పద్ధతిలో తగ్గాలి తప్ప తొందరపడి సరైన గైడెన్స్ లేకుండా మీకు మీరు ప్రయోగాలు చేయకండి. చేస్తే తగ్గడం దగ్గర వరకు పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. సరే, మరి జాగ్రత్తలు కూడా పాటించాలి. ట్రీట్మెంట్తో పాటు జాగ్రత్తలు కూడా పాటిస్తే సైజ్ అనేది కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలో ఫస్ట్ జాగ్రత్త, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా హార్మోన్ పిల్స్ వాడకండి. ఒకవేళ వాడాల్సి వస్తే ప్రాపర్ డాక్టర్ గైడెన్స్లో అతను చెప్పిన రోజులు మాత్రమే యూజ్ చేయాలి. ఫ్లాక్స్ సీడ్స్కి సహజంగా ఈస్ట్రోజన్ తగ్గించే గుణం ఉంది. ఇది జాగ్రత్తగా యూజ్ చేస్తే మీకు కొంతవరకు బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఫ్లాక్స్ సీడ్స్ చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు చాలామంది. కానీ మీకు దీంతో కనుక ఇడ్లీ కారంలాగా చేసుకునే మీకు ఆ విధానం తెలిసినట్టయితే మీరు ఎక్కువ మోతాదులో ఫ్లాక్స్ సీడ్స్ టేస్టీగా ఉండేలాగా చేసుకుని తినొచ్చు. మీకు ఈ నెట్లో కూడా చాలా రకాల ఈ వంట వెబ్సైట్స్లో దీని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను కూడా చాలాసార్లు పేషెంట్స్కి చెప్పడం జరిగింది దాని గురించి చూడమని. వాళ్ళు చేసుకుని అసలు అంతకుముందు ఫ్లాక్స్ సీడ్స్ తినడానికి ఇబ్బంది పడుతున్న వ్యక్తులు కూడా ఆ విధంగా చాలామంది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు. దాని ద్వారా రిజల్ట్ కూడా పొందారు. కార్డియో ఏరోబిక్స్ చేయడం ద్వారా, దీని ద్వారా చెస్ట్ భాగంలో అలాగే భుజం చుట్టుపక్కల భాగాల్లో ఈ ఫ్యాట్ అనేది తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎవరైనా ప్రాపర్ ట్రైనర్ ఆధ్వర్యంలో, మీకు మీరు చేసేయకూడదు, నెట్లో చూసి అస్సలు చేయకండి. ఎవరైనా ప్రాపర్ ట్రైనర్ చేతిలో మీరు ప్రాపర్ గైడెన్స్ తీసుకుని వాళ్ళ పర్యవేక్షణలో కనుక మీరు సరిపడా సరైన విధంగా సరైన అవసరమైనంత టైం కనుక ఏరోబిక్ ఎక్సర్సైజెస్ కనుక ప్రాపర్గా చేస్తే ఈ heavy breast అనేది కొంతవరకు కూడా తగ్గే అవకాశం ఉంది. అట్లాగే హై ఫైబర్ డైట్ తీసుకుంటూ ఉండాలి. హై ఫైబర్ డైట్ మీకు ఓట్స్ కానీ లేదా బార్లీ గింజలు ఉడకపెట్టి తినడం కానీ ఈ మిల్లెట్స్ కానీ ఇటువంటి వాటిలో మనకి చక్కటి ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ అధిక మోతాదులో తీసుకుంటే జీర్ణ వ్యవస్థ బాగుండటంతో పాటు బరువు తగ్గుతారు. ఈ అసహజంగా ఉండి అధికంగా కనబడుతున్న బ్రెస్ట్ కూడా కంట్రోల్లోకి వచ్చి నార్మల్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. జింజర్ హనీ పొద్దున్నే లేవగానే ఒక అర చెంచా ఈ అల్లపు రసం, ఒక చెంచా తేనె రెండు కూడా ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలిపి తాగడం అలవాటు చేసుకుంటే క్రమేపీ బరువు తగ్గడంతో పాటు బ్రెస్ట్ హెవీనెస్ కూడా తగ్గే అవకాశం ఉంది. అట్లాగే గ్రీన్ టీ చాలా జాగ్రత్తగా వాడాలి, ఎవరు పడితే వాళ్ళు వాడకూడదు. ఇది కనుక మీకు పడకపోతే మలబద్ధకం వచ్చే అవకాశం ఉంది. మీకు ఇది వాడాక ఇబ్బంది పెట్టకపోతే రెగ్యులర్గా గ్రీన్ టీ తీసుకోండి, చాలా మంచిది. ఇక ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక రకాల ఔషధాలు కూడా ఈ heavy breast ట్రీట్మెంట్లో యూజ్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకి కాంచనార గుగ్గులు అనే ఔషధం చాలా చక్కగా పనిచేస్తుంది. మరొక ఔషధం వృక్షామ్ల, దీన్ని గార్సీనియా అంటూ ఉంటారు. వృక్షామ్ల కూడా బ్రెస్ట్ సైజ్ తగ్గిస్తూనే అది చెడిపోకుండా, జారిపోకుండా, పాడవకుండా నార్మల్సీకి వచ్చేలాగా చేయగలదు. సో దీన్ని జాగ్రత్తగా వైద్యుడి పర్యవేక్షణలో మీరు యూజ్ చేస్తే మీకు చక్కటి బ్రెస్ట్ అనేది వచ్చే అవకాశం ఉంది. లసున క్షీరపాక ప్రక్రియ ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన ఒక ప్రత్యేకమైన ఒక ఔషధం ఇది. మీకు మీరు ఇంట్లో చేసుకోవచ్చు. కుదిరితే ఆవు పాలతో చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. దొరక్కపోతే గేదె పాలను ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్లు కలపండి. దీంట్లో అంటే సుమారుగా ఒక 200 ml పాలు అనమాట. సో 200 ml నీళ్లు. దీంట్లో ఒక పెద్ద సైజు ఉండే లసున అంటే ఈ వెల్లుల్లి గర్భాలను దంచి దాంట్లో వేసి మీరు స్టవ్ మీద పెట్టి ఆ నీళ్ళంతా కూడా ఆ ఎగిరిపోయే వరకు కూడా సుమారుగా, అంటే కరెక్ట్ కొలత ఏం అవసరం లేదు, సుమారుగా ఎగిరిపోయే వరకు కూడా సిమ్లో మరిగించాలి. అడపదడప కలుపుతూ ఉండాలి. సో ఆ స్టేజ్ వచ్చిన తర్వాత దాన్ని స్టవ్ నుంచి తీసి వడగట్టి ఆ పిప్పిని పడేసి ఆ పాలని మీరు నేరుగా తాగలేకపోతే కాస్త తేనె కలుపుకోవచ్చు, చక్కెర కలపకూడదు. ఆ పాలని రోజు ఉదయం పరగడుపున కానీ తీసుకున్నట్టయితే క్రమేపీ బ్రెస్ట్ సైజ్ అనేది తగ్గి నార్మల్సీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా మేదోహర గుగ్గులు లేదా మేదోహర విడంగాది లోహం, ఈ రెండు కూడా చాలా చక్కటి ఔషధాలు. ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తే బరువు తగ్గడంతో పాటు బ్రెస్ట్ సైజ్ కూడా నార్మల్సీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆయుర్వేదంలో కపికచ్చు అనే ఒక మూలిక దొరుకుతుంది, ఒక ఔషధం. ఈ కపికచ్చు అనేది హార్మోన్స్ పైన కూడా ప్రభావం చూపగలిగే ప్రత్యేకమైన ఔషధం. దీన్ని తగినంత మోతాదులో జాగ్రత్తగా యూజ్ చేస్తే బ్రెస్ట్ సైజ్ అనేది కంట్రోల్లోకి మనం తెచ్చుకోవచ్చు. జాగ్రత్తగా వాడాలి, మీకు మీరు ప్రయోగాలు చేయకండి. వరుణాది కషాయం అని కూడా ఔషధం ఒకటి ఉంటుంది, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కూడా సరిపడా మోతాదులో జాగ్రత్తగా మీరు యూజ్ చేస్తే చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక బృహత్ సైంధవాది తైలం అని ఒక ఆయిల్ మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది. ఇది దొరకకపోతే త్రిఫలాది తైలం అని కూడా ఒక ఆయిల్ దొరుకుతుంది. ఈ రెంట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. ఇవి మీకు మీరే అప్లై చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని రోజు బ్రెస్ట్ పైన ఏదో ఒక టైంలో ఒక 10 to 15 minutes పాటు మసాజ్ లాగా, సర్కిల్స్ లాగా మీరు చేసుకుంటూ ఉంటే క్రమేపీ లోపల ఫ్యాట్ అనేది కొంత తగ్గి గ్రాడ్యువల్గా బ్రెస్ట్ అనేది నార్మల్ సైజ్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసినా కూడా అంతగా రిజల్ట్ రావట్లేదు అనుకుంటే ఆయుర్వేద హాస్పిటల్స్లో మీకు డాక్టర్ పర్యవేక్షణలో ఉద్వర్తన చికిత్స అనే ఒక ప్రత్యేక పంచకర్మ చికిత్స చేస్తూ ఉంటాం.
ఈ చికిత్స చాలా జాగ్రత్తగా చేయాలి, ఎవరు పడితే వాళ్ళకి చేయకూడదు. ప్రాపర్ గైడెన్స్లో, మెడికల్ గైడెన్స్లో కనుక మీరు ఉద్వర్తన చికిత్స తీసుకున్నట్టయితే బ్రెస్ట్ సైజ్ అనేది నార్మల్సీకి వచ్చి మళ్ళీ చూడ్డానికి మీరు అసహజంగా కనిపించకుండా నార్మల్గా అందంగా కనిపించేలాగా చేసుకోవచ్చు. చక్కగా బాగుండాలని, తిరిగి మీ ఆత్మగౌరవం మీకు దక్కాలని, మీరు ఆత్మవిశ్వాసం మీలో పెంపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.